తడిగా ఉంది కదా, అటు తీద్దామా తర్వాత దాకొచ్చిటు. ఇది మధ్యాహ్నం ఒకరు వారిద్దిగా, ఒకరు అది కోసాం కదా, అది కోసాం కదా, గాలి ఆడిద్ది.
కొంచెం ఆగుతుంది తీపమ్మా.
ఇటు కోద్దాం. మంచిలు తాగుతావా? వాళ్ళు అటు నుంచి వాళ్ళ ఇటు నుంచి వాళ్ళా?
ఇటు ఇటు పోయిందే కరెక్ట్.
అంటే ఇటు నుంచి కిందకు పోవాలా? ఆహా, అట్టా అటైతే అటు నుంచి దోకాలిగా.
ఇటైనా వారే లక్ష్మి, ఇటైనా కూడా వారు ఇటే ఇట్లాగే పోవచ్చు. నాకు ఈడ ఈ పక్కే వారు.
సరే అయితే. మా.
ఏందమ్మా?
వాయిస్ రావట్లేదని కట్ చేసి పడేసినట్టున్నారు. గట్లు ఇలా క్లీన్ చేస్తున్నాము శుభ్రంగా, గడ్డి అంతా దూకేస్తున్నాము. ఎందుకంటే మిరపతోటల చుట్టూరు ఈ గట్లు జాతరగా ఉంటే ఈ గట్లు ఏమన్నా ఉన్నది కూడా తెలియట్లేదు మందులు బొందులు వేయడానికి వచ్చినప్పుడు. ఇది వచ్చేసి బేడగ రకం అండి మిరప తోట. ఇది ఎకరం చేను. కాపు వచ్చేసి ఇలా ఉంది. ఈ గట్లు బాగు చేస్తున్నాము. అసలు గరిక చండాలంగా ఉంది. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేస్తే లైక్ షేర్ అవుతుంది. మిరపతోటల దగ్గర గట్లు శుభ్రం చేస్తున్నాము.
గట్లకి గడ్డి మందులు వేస్తుంటే చెట్లు అలా ఎండిపోతున్నాయి. అందుకనేసి ఈసారి గడ్డి మందు వేయకుండా శుభ్రంగా గట్టే క్లీన్ చేస్తున్నాము. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గట్టు దోకిన తర్వాత చూడండి అసలు ఎంత క్లీన్గా ఉందో. అక్కడ వరకు ఉంది. ఈ గట్టు మొత్తం క్లీన్ చేయాలి ఇవాళ. ఏమైనా కారుగా ఉన్నట్టుంది ఈ గడ్డి దోగుతుంటే, మా దగ్గు వస్తుంది. ఇవాళ కొంచెం ఎండ ఎక్కువగా ఉంది, నిన్న మొన్న కొంచెం చల్లగా ఉన్నట్టుంది. ఈ మందులకి అలవాటు పడిపోయి ఉంటారులే జనం కూడా. వేసి వేసి 2-3 ఏళ్ళ నుంచి రోజు అనుకునేవాళ్ళు ఇళ్ళ కాడ కూడా తెగ ఉంది నల్లి, తెగ ఉంది నల్లి అని. ఇప్పుడు ఎవరు అనుకుంటలేని కూడా అనుకోవట్లేదు. అదే పోయిద్దిలే, ఇంకా ఆ పండగ వెళ్తే పోయిద్దిలే అన్న ఆశతోటి ఉండారు. మీకల్లి కూడా వేసారు మిరప తోటలు ఏమో మీకల్లి
మాకు లేవు నాయన. పోయమ్మ ఉబ్బరిస్తుంది నాకు.
కొద్దిగా మంచినీళ్ళు తాగకూడదు.
వద్దమ్మా.
పోసేది
ఇల్లు కనబడుతుంది.
కనిపిస్తుందా?
ఏం కనిపిస్తలేదు నాకు. ఇప్పుడు కనిపిస్తుంది, శుభ్రంగా కనిపిస్తుంది. అయ్యో చెప్పవా మరి.
లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Rythu Vyavasayam ఛానల్ అండి మాది.
చేతులే వస్తున్నాయి.
లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి.
పై పై దోక్కుంటా.
నేను పై పైన కోసుకుంటా పోతా, నువ్వేం దొక్కుంటారు.
ఇప్పుడు
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Rythu Vyavasayam 9848 మా ఛానల్ హ్యాండిల్ నేమ్. మిరపతోట గట్లు చుట్టూరు అసలు చండాలంగా ఉందండి, గరిక అంతా. దీంట్లో లైవ్ చేసుకుంటారు ఉంటే తర్వాత ఇంటి దగ్గర పోయి చూసుకుంటారు.
మరి ఆయన చూడ తర్వాత
అది గరిక మందులు వేసి వేసి ఉండేసరికి ఏమో కూర వస్తుంది,
ముదిరిపోయింది, ముదిరిపోయింది.
ముదిరిపోయి కూర కూడా వస్తుంది దగ్గుతూ.
కొంచెం మందులు వేసి వేసి గడ్డి మందు కానించి పడింది కదా దీనికి.
ఫస్ట్ వరుస దోకేము, ఇంకా ఆడి నుంచి ఆంతనే ఉంది. ఇప్పుడు 2 సార్లు కలుపు తీస్తే 2 సార్లు కొరవ పడింది. ఒక్కదానికేమో ధైర్యం చాలదమ్మా, ఏమన్నా ఉంటే ఏమోనని భయం.
ఎవరినైనా తీసుకొని రావాలో మనిషి
ఎవరు నన్ను తీసుకొని రా, నా చేలో ఆ మనిషిని తీసుకొని వస్తే 2 రోజులు ఆ గట్టే పట్టింది. ఆ దరి హైబ్రిడ్ మామూలు చేనుకెళ్ళి బారు గట్టే 2 రోజులు పట్టింది.
పట్టిద్ది మరి.
ఇంకొక 10 నిమిషాలు చేసి తీసేస్తే.
అట్లా చేసుకోవాలా.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది మీరు లైక్ చేయడం వల్ల. చూస్తే కొంచెం గబగబ అవుతుంది. కోసి ఒక్కళ్ళకి ఇట్లా చాలా సందన గట్లమ్మట భయం. 5-6 మునుపు ముఠా వాళ్ళని పెట్టి తీపిచ్చినప్పుడు శుభ్రంగా దోకిచ్చి గడ్డి మందు వేసి పడితే ఎంత ఉండేది కాదు. అవతల వాళ్ళైతే ఎండిపోయినాయి మొక్కలు బాగా
అందుకే పోయినాయి.
ఎండిపోయినాయి. గట్టు దోకిన తర్వాత మాత్రం బాగా నీట్గా బాగుందమ్మా. మా ఇటు దాకా పట్టిద్దట్టుంది గట్టు. వీళ్ళు మందు ఎప్పుడు వేసారో తెలియదు పాపం. గడ్డి గట్టకపోయేవాళ్ళు ఎవరో ఒకళ్ళు బరగడ్లకి.
ఎవరైనా కట్టుకుపోతారు పప్పు
మిరప తోటలు అన్నమాట గట్ల కాడ గడ్డి బరగొడ్లకి వేయటానికి కూడా భయం అయిపోయింది.
దాక్కోదు.
ఎప్పుడు మందులు వేస్తున్నారో తెలియట్లేదు కదా, వాటిని అల్లాడి ఇటు ఎందుకులేని. ప్లీజ్ లైవ్లో 7 ఉన్నారు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
కష్టే ఫలి అంటారు కదా, అట్లానే మనం కష్టపడ్డ దానికి ఎప్పుడైనా సరే ఫలితం ఉంటుంది. మామూలు చాకిరి కాదండి ఇది అసలు. ఈ బ్లాక్ త్రిప్స్కి మందు కొట్టడము మెయిన్ పర్పస్ అయిపోయింది. 3 రోజులకి 4 రోజులకి మందు అయ్యింది మాత్రం ఇది కావట్లేదు. అయిపోయింది. బంద్ చేస్తున్నా. బంద్ చేయాలనా? సేపు ఉంచాలి. పని ఆగిపోతుందా?
చేసుకున్నాను. నేను పోతున్నా, చేసుకుంటా, తొందరగా పోతున్నా.
కోసుంటే కొంచెం క్లీన్ చేయడానికి ఈజీగా ఉంది కదా.
కానీ ఏం
ఒక 2 నిమిషాలు.
కనబడుతున్నావు.
మిరప చెట్టు ఒకటి కనబడుతుంది. దానికి తెగిద్దా? తెగితే ఒక 2 నిమిషాలు పోయి ఇంకా అది ఆపేసి గబ్ గబ్ వద్దాం కాసేపు.
లిక్కి బాగా తెగుతున్నట్టుంది వాళ్ళు కొత్తగా కొన్న లిక్కి వర్త అయిందే. గట్లు తాగడానికి బాగుంటాయి మా అని పొద్దున తీసుకునేటప్పుడు పిల్లగూడ తిరుపతమ్మ కూడా. అటే బాగు మమ్మల్ని అంత అల్లుకుంటుంది పట్టిలో, ఇటే గట్టుకల్లి ఆడి ఆ పట్టినైతే మళ్ళీ నీళ్ళమ్మట పోయి అదంతా అల్లుకుంటుంది. అక్కడ మొక్క ఉంది. ఇవాళ దగ్గర దగ్గరగా ఒక 2, ఒక 2 3, 2 2 4, 6 లిక్కులు 2 కొడవళ్ళు పోయినాయి నేను తీసుకున్న కాడ.
రెండు తీసుకోవాల్సింది నీకు కూడా.
నేను జత 150 అడిగా, ఇవ్వల.
ఇవ్వలా?
ఆహా, మామూలుగా అసలు ఊరకరా సానబడితేనే 50 రూపాయలు తీసుకుంటున్నారమ్మా, ఏమొస్తున్నాయి అంటుంటేను సరేలే అని చెప్పి తీసుకున్నారు. అప్పటికే దాదాపు 4 లిక్కులేమో తీసుకున్నారు. తిరుపతమ్మ కొడవలు ఒకటి లిక్కు ఒకటి అమ్మే తీసుకుంది, ఇంకెవరో తీసుకున్నారు. ఏమోలే నేను ఇంకటి పద్దమద్ది తీసుకుంది ఒకటి, నేను ఒకటి తీసుకున్నాను.
ఏ పద్ద
పాలు బత్తల.
సామాను ఇస్తున్నావా? తీసుకోవాల్సింది ఇంకోటి.
బాగుందా? బాగుంటే ఏమైందిలే, అయినా ఇంక ఇప్పుడు పెద్దగా అవసరం ఉండదు, కలుపులు అయిపోయినాయి ఇక ఈ ఏటికి చేయడు తీసుకోవచ్చు. కాకపోతే ఇంకొకసారి తెస్తామేమో చేల్లో తీసిన. అసలు ముందు లిక్కి ఏడబోయిందో దొరకపోయినాయి అంత ఎతికినా.
పండు మిర్చి అక్కడక్కడ పండినాయి మా కాయలు. నీ వెనకమాల చూడు మా 3 కాయలు ఒకేసారి భలే పండినాయి. చెట్టు నీటు నీ కుడి చేతికెళ్ళి.
ఇంకా మొక్క తెచ్చాను.
నాట్ల అది కూడా ఇటు ఆ 2 మొక్కలు ఒకసారి నాటుదాం. మొక్క లేసిపోయింది. ఇప్పుడు ఇందాట మొక్క ఆడేసాం వడబడిపోలా. బతుకుతాయి అంటావా ఈ నాటితే? అంతేనంట. ఎవరో మెసేజ్ చేశారు, తిమ్మప్ప అంట ఎవరో, తిమ్మప్ప. ఇంకా ఆపేసాను, ఒక 20 నిమిషాలు చేసాము, మళ్ళీ సాయంత్రం చేద్దాం. నీకు ఫ్రీగా కూర్చోడానికి అలవాట్లేదు, దీని గుండా నీకు ఫ్రీగా కూర్చోడానికి అలవాట్లేదు కదా. నీ రావట్లేదు అసలు, చేతులే ఉంది.
పరట తీసినా కదా చూడమ్మ.
కొంతమంది పండక్కి ఆల్రెడీ కొంతమంది మీరు కోతలు స్టార్ట్ చేశారు కదా. సీనన్న వాళ్ళు పోతున్నారు ఇటు.
కోస్తున్నారు, తేజకాయలు కోస్తున్నారు. అయ్యేందో తెగులు వచ్చి పోయిందని కోస్తున్నారు. ఆడన్నా ఒక కాయ ఉంటే చెట్టుకు గుప్పిడి కాయలు పండినాయి అని కోస్తున్నారు. ఇంకెవరు కూడా కాయలు కొయ్యాలన్నారు మా మొన్న. వేసిల్లా రెండు మొక్కలు ఎత్తనము ఆ రకము వేసారు వాళ్ళు కూడా. దర్శినో ఏదో దాని పేరు. అవి ఏందో ముందాడే కొద్దిగా కాపుబడి అవి పండినాయి అంట. ఇప్పుడు ఏందో కాపు లేదు, అంతా కమరపోయింది, నల్లి ఎక్కువ ఆశించిందని వాళ్ళు కూడా ఏందో కొయ్యాలంటున్నారు. రేపు ఎల్లుండి కోస్తారట్టుంది. ఈ తీగ అల్లుకుంటుంది మా అక్కడక్కడ. ఎట్లా తీగ తీగ ఇదిగో ఇది
పాస్ పాస్ అంటారు.
నేను ఏదో తెప్ప తీగ తెప్ప తీగ
పచ్చ పచ్చడి కదా అది.
ఇదిగో ఇది తీగ
ఏంది తీసుకో అదే దుసురు తీగ.
తెగ అల్లుకుంటున్నాయి ఈ చెట్లకి. దూసర తీగ మన సైడ్ ఇక్కడ దూసర తీగ ఏమో దీన్ని ఏమంటారు అసలు.
దుసురు తీగనే అంటారు ఎక్కడైనా.
చూడు ఎట్టుందో చెట్లు సందున. అవి గబక్కన చేయి తగిలిన తీగ అమ్మట కాయలు రాలిపోతాయి. ఇందాకటి నుంచి కుక్కలు దొక్కినాయి ఆడాడ అసలు చెట్లు. కుక్కలు ఇరగ్గొట్టినాయి అక్కడక్కడ చెట్లు.
కుక్కలా?
బాగా కాసిన చెట్లే దొక్కినాయి అయ్యి. కుక్కలు తెగ మా పొలం మీద అసలు ఎట్టున్నాయని. అవి అసలు అట్ట లగదోలుకుంటా వచ్చేటప్పుడు ఎదురుపోతే పీకుతీయమని అన్నట్టుంటాయి. వాటిని చూసి మనమే పక్కకు తొలగాల్సి వస్తుంటాయి. ఒక్కోసారి అసలు ఇది కట్టి ఇరిగిన ఎల్లా కుక్కలు దొక్కినాయి.
ఇవాళ అయితే గట్లు క్లీన్ చేస్తున్నామండి మిరప తోటల దగ్గర. డ్రమ్ము దగ్గర నుంచి ఇటు క్లీన్ చేసుకుంటూ వచ్చాము. ఇంక ఇది రోజు మొత్తం ఇదే పడుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ 3ంటికి షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను.
దొరకపోతే.
గట్టు ఒక రోజు మొత్తం పట్టిద్ది ఒక్కొక్క గట్టు. సరే, ఇంక ప్రస్తుతానికి ఎవరు లేరు, ఆపేస్తున్నా.